ఖండిద్దాం మీడియాపై దాడిని, ఖండిద్దాం మీడియాపై దాడిని. మీడియాపై దాడి చేసిన వారిని వెంటనే శిక్షించాలి. మీడియాపై దాడి చేసిన వారిని వెంటనే మీడియాపై దాడిని, సిగ్గు సిగ్గు మీడియాపై దాడి, సిగ్గు సిగ్గు మీడియాపై దాడి, మీడియాపై దాడి చేసిన వారిని వెంటనే, మీడియాపై దాడి చేసిన వారిని వెంటనే, మీడియాపై దాడి చేసిన వారిని వెంటనే, మీడియాపై దాడి చేసిన వారిని వెంటనే.
ఆవాజ్ దో హమ్ ఏక్ హై, ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో. మూడు వ్యవస్థలు లెజిస్లేచర్, ఎగ్జిక్యూటివ్, జ్యుడిషియరీ తర్వాత అత్యంత ప్రథమ, అత్యంత విలువైనది, అత్యంత ప్రధానమైనది ఫోర్త్ పిల్లర్గా చెప్పుకునే మీడియా వ్యవస్థ. అలాంటి ఫోర్త్ పిల్లర్ మీడియా వ్యవస్థ నిజాలను నిక్కచ్చిగా ప్రచారం చేస్తూ, ప్రచురింపజేస్తూ ప్రజల పక్షాన కొట్లాడేది మీడియా మాత్రమే. అలాంటి మీడియానే తప్పుడు వార్తలు వచ్చాయని, తప్పుడు వార్త తప్పుడు వార్తలు వచ్చాయని, తప్పుడు కథనాలు ప్రచురించారని భౌతిక దాడులకు దిగటం ఇది ప్రజాస్వామ్యంలో హేయమైన చర్య. మీకు లీగల్ టీంలు ఉంటున్నాయి, డిఫమేషన్ ఉన్నాయి, రాజ్యాంగం కల్పించిన చట్టాలు ఉన్నాయి, జ్యుడిషియరీ వ్యవస్థ ఉన్నది. మీకేదన్నా పరువుకు భంగం కలిగితే కోర్టులు, చట్టాలు ఉన్నాయి, వాటి ద్వారా న్యాయం పొందాలి. అంతేగాని వ్యక్తిని వ్యక్తిగా నరుక్కుంటూ, చంపుకుంటూ, దాడులు చేస్తూ, హింసకు పాల్పడుతూ ప్రత్యక్ష భౌతిక దాడులు దిగడం అనేది ప్రజాస్వామ్యంలో సిగ్గుచేటు. ఇట్లాంటి వ్యవస్థలను మనం కాపాడుకోవాలి తప్ప మీడియా వ్యవస్థ పైన దాడి అనేది ఒక ప్రజాస్వామ్యానికి మాయని మచ్చగా చెప్తున్నాం. కాబట్టి ఇకనైనా పార్టీలు ఎవరైనా, ప్రభుత్వాలు ఏవైనా జర్నలిస్టుల హక్కులకు భంగం కలగకుండా, మీడియా యొక్క బాధ్యతలకు, హక్కులకు ఎలాంటి నష్టం వాటిల్లకుండా మీరు మసలుకోవాలి, ప్రజాస్వామ్యానికి విలువనివ్వాలి, ప్రజాస్వామ్యయుతంగా పోవాలి తప్ప వ్యక్తిగత దాడులు అనేవి కావద్దని కోరుకుంటూ మరోసారి మహాన్యూస్పై జరిగిన దాడిని జర్నలిస్టుల ఐక్య సంఘటన పక్షాన సూర్యాపేటలో తీవ్రంగా ఖండిస్తున్నాం. మరోసారి ఇలాంటి చర్యలు పునరావృతం కూడా చర్యలు తీసుకోవాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం.